దేశంలోని రైతులను బీజేపీ చిన్నచూపు చూస్తుంది. దిగుమతి సుంకాన్ని తగ్గించి ఆయిల్ ఫామ్ రైతులకు తీవ్ర నష్టం చేస్తున్న కేంద్ర బీజేపీ ప్రభుత్వం అన్న harish rao. ఆయిల్ ఫామ్ సాగును తీవ్ర నిర్లక్ష్యం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు కొత్తగా ఎక్కడ ఆయిల్ ఫామ్ సాగు చేయలేదని మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao అన్నారు.
బీజేపీ ప్రభుత్వం ఎందుకో ఏమో రైతులంటే చిన్న చూపు. బీజేపీ రైతుల పట్ల ఎప్పుడు కూడా బీజేపీ వ్యతిరేకంగానే ఉంటది. ఆనాడు మూడు నల్ల చట్టాలు తెచ్చి రైతుల ఉసురు పోసుకున్నది. ఇవాళ ఎరువుల ధరలు పెంచారు. ముఖ్యంగా పామాయిల్ రైతులకు కూడా బీజేపీ ఇవాళ తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తా ఉంది. మొన్నటి వరకు ఇరవై ఏడు శాతం ఉన్న దిగుమతి సుంకాన్ని పదిహేడు శాతానికి తగ్గించారు. ఇది ఎవరికి లాభము? కార్పొరేట్లకు లాభం, రిఫైనరీలకు లాభం. పిడికెడు మంది కార్పొరేటర్లకు రిఫైనరీలకు మేలు చేయడానికి మీరు దిగుమతి సుంకాన్ని తగ్గిస్తే ఈ దేశంలో లక్షలాది ఎకరాల్లో పంట పండిస్తున్న పామాయిల్ రైతులకు ఇవాళ ధర పడిపోయింది. పామాయిల్ రైతులు ఈ దేశం కోసం పనిచేస్తున్నారు, విదేశీ మారక ద్రవ్యాన్ని ఆదా చేస్తున్నారు. ప్రతి సంవత్సరం లక్ష కోట్ల రూపాయల పామాయిల్ మనం దిగుమతి చేసుకుంటుంటే ఈ రైతులు పంట పండించి మన విదేశీ మారక ద్రవ్యాన్ని ఆదా చేసి దేశం కోసం రైతులు పనిచేస్తుంటే ఆ రైతులను ఇలా బీజేపీ ప్రభుత్వం పొట్టగొడతా ఉంది.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Pavani. Please like, share and subscribe G R T V.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe G R T V channel.
అందరికీ నమస్కారం. నా పేరు సంబిత్. Please like and subscribe G R T V. Thank you.